సీత కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. శుభం అని ఇలా అక్షింతలు అలా దీవెనలతో అటు ఇటు జనం హడావిడితనం తుళ్ళింతల ఈ పెళ్లిలో గిల్లలో బంధువులక్కటై సన్నాయిల సందడి మొదలై తదాస్తని ముడులు వేసే. సీత కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ.
నా పేరు కాటపల్లి వీరస్వామి, తెలంగాణ వీరభద్ర వీరముష్టి సంఘం కేంద్ర కమిటీ అధ్యక్షుని. నాతో పాటు హైదరాబాద్ నుండి చీరాలకు విచ్చేసినటువంటి కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి కడం జంగయ్య గారు మరియు జాతీయ సంఘం కార్యదర్శి కాటపల్లి శివరాజ్ గారు, ట్రస్ట్ కోశాధికారి కాటపల్లి శ్రీశైలం గారు, అధికార ప్రతినిధి ట్రస్ట్ సెక్రటరీ కాటపల్లి ఎల్లేష్ గారు, అధికార ప్రతినిధి ఈఎన్టీ చెవ చిత్తరంజన్ గారు మరియు అదే మాదిరిగా వీరభద్ర వీర సంఘం సీనియర్ లీడర్ అయినటువంటి కాటపల్లి భిక్షపతి గారు, మరి ముఖ్యంగా మా కులంలో స్టోర్ ఆఫీసర్గా గ్రేడ్ 1గా రిటైర్డ్ అయినటువంటి భిక్షపతి గారు, దాంతోపాటు మాకు ముఖ్యంగా 1972లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా వీరభద్ర వీర సంఘం స్థాపించినప్పుడు మాకు హైదరాబాద్కు అనుబంధంగా చీరాల సంఘం నుంచి అభిమానం ప్రేమలు చాలా బ్రహ్మాండంగా సత్సంబంధం కలిసినాయి. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చీరాల సంఘం అభిమానాలు మా హైదరాబాద్లో చాలా పెద్దగా ఎత్తున ఉన్న సందర్భంగా చీరాల సంఘం మాకు ఉన్నందున ప్రతి విషయంలో కానీ మేము హైదరాబాద్లో ఉన్నటువంటి మా సంఘం తరఫున చీరాల సంఘ సభ్యులను కూడా ప్రేమతో మేము చూసుకునే వ్యక్తిగతం మాది. మా కులం అంటే కూడా అందరూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఐకమత్యం ఉండాలని చెప్పి ఉద్యోగిస్తూనే ఈ కార్యక్రమం చేసుకుంటూ, ముఖ్యంగా ఆ రోజుల్లో సంఘం స్థాపించిన తర్వాత మరి మొట్టమొదటిసారి మేము ఇక్కడికి ఒక శుభకార్యాన్ని విచ్చేయడం అనేది మొదలు జరిగింది. మన సాగర్ గారు వారి పెళ్లికి మేమందరం పెద్ద ఎత్తున రావడం జరిగింది 1990లో. తదుపరి మరి సుబ్బారావు గారు మ్యారేజ్ కూడా రావడం జరిగింది 94లో. దాని తర్వాత ఎన్నో కార్యక్రమాలు విచ్చేయడం జరిగింది. ఇప్పుడు అదే మాదిరిగా మరి సుబ్బారావు గారి అబ్బాయి మ్యారేజ్ కూడా ఈరోజు మమ్మల్ని ముఖ్యంగా పర్సనల్గా ప్రత్యేకంగా పత్రికతో పాటు టెలిఫోన్ చేసి ఇక్కడ సంఘ పెద్దలందరూ కూడా మరి సుబ్బారావు గారు కూడా మీరు తప్పకుండా మీరు రావాలి, మీరు మా అబ్బాయి మ్యారేజ్ అవుతుంది కాబట్టి మీరు రావాలంటే మేము కూడా ఆ ప్రేమ బాగుందని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ శుభకార్యం కూడా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. వారు మాకు ఇచ్చిన గౌరవం, మాకు ఇచ్చిన మర్యాద మేము ఎల్లవెల్ల వాళ్ళని గుర్తుంచుకుని పోదామని చెప్పి మేము మీ అందరితో మీ విలేకరులతో నేను మరోసారి వీళ్ళందరికీ చీరాల ఉన్నట్టు సుబ్బారావు కానీ, సాగర్ కానీ, వెంకటేశ్వర కానీ, మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మాకు ఎల్లవెల్ల తోడు ఉండి మా సహకారం చూసుకుంటూ మంచిగా చూసుకున్న వారిని మరోసారి అభినందిస్తూ, దాంతోపాటు ముఖ్యంగా మా కులంలో ఉన్నటువంటి దాంట్లో మేము అభివృద్ధి కార్యక్రమంలో మొదటగా ఉన్నటువంటి మా కులము సంచార జాతులలో ఒక కులం డిఎన్టీలో. అందులో మా వీరభద్ర కులం అంటే కూడా ఒకటి కులం మాది ఈ సంచార జాతి కులాల్లో. దానికి మన కేంద్ర ప్రభుత్వం కూడా ఒక డిఎన్టీ కమిషన్ కూడా వేయడం జరిగింది 2005లో. తదుపరి 2015లో కూడా, అప్పుడు 2005లో బాలకృష్ణ కమిషన్ చేయడం జరిగింది. 2010లో 15లో భీమరాం రెడ్డి కమిషన్ కూడా ఇప్పుడున్న మోడీ గారు కూడా వేయడం జరిగింది. అందులో డిఎన్టీ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ డిఎన్టీ బోర్డులో బాలకృష్ణ రేణుకే రిపోర్ట్లో ఈ సంచార జాతులు భారతదేశంలో 10 నుంచి 12% ఉన్నారు.
హలో, అది 3300 కదా. సరే వేస్తున్నాను.
వీళ్లకు 10% రిజర్వేషన్ విద్యాపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయంగా ఇవ్వాలని చెప్పి రిపోర్ట్లో రాయడము జరిగింది.
రేపు సోమవారం వేస్తాను. పత్తి పంటలు మళ్ళీ రావు తొందరగా.
ఆ రిపోర్టు మాదిరిగానే మేము పెద్ద ఎత్తున ఆల్ ఇండియా లెవెల్లో కూడా దాన్ని ఉద్యమం చేయడం జరుగుతుంది.
సరే, అందుకని 200 ఎక్స్ట్రా వేస్తున్నాను.
ఆ మాదిరిగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ మాకు డిఎన్టీ సెల్ ఏర్పాటు చేసి డిఎన్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేయమంటే మరి అక్కడ ఉన్న కేసీఆర్ ప్రభుత్వము మాకు 2015లో మరి ఎంబీసీ కార్పొరేషన్ అని అక్కడ పెట్టడం జరిగింది, 36 కులాలు.
3500 వేస్తాను. 3500.
అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఎంబీసీ కార్పొరేషన్ ఇక్కడ కూడా 36 కులాలని చేర్చడం జరిగింది. అందులో అంచెలంచెలుగా మేము అభివృద్ధి చెందుతూ మరి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ మాకు ఈ ఎంబీసీ అనే కార్పొరేషన్ కాదు, మేము డిఎన్టీలో ఉన్నాం కాబట్టి ఢిల్లీలో నేషనల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేసింది కాబట్టి మమ్మల్ని కూడా ఇక్కడ మీరు కూడా మమ్మల్ని డిఎన్టీగా నేషనల్ డిఎన్టీగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యంగా ఈరోజు ఇవాళ మోడీ గారు కులగణనని ఒక ఆలోచన చేయడం జరిగింది. దానికి మా కులం, మా వీరభద్ర తరఫున కూడా మేము మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంకా ఒక విషయానికి వస్తే మాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత 2014 తర్వాత మాకు కొద్దిగా సత్సంబంధాలు అయినా మేము ప్రేమతో ఉన్నాము. మరి ఈ మధ్యకాలంలో మేము ఎప్పుడూ హైదరాబాద్లో క్రికెట్ పెట్టినా, స్పోర్ట్స్ పెట్టినా మరి మా చీరాల నుంచి చాలా ఉత్సాహంగా వాళ్ళు ఎప్పుడు వచ్చినా సభ్యులు ఉన్నా లేకున్నా ఒక టీం వేసి మాకు హైదరాబాద్కు పంపించేవాళ్ళు. అక్కడ వారిని కూడా మేము క్రికెట్లో అభిమానించి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మొన్నే రీసెంట్గా 2004లో కూడా వారు కూడా ఇక్కడ రన్నర్గా నిలిచారు చీరాల సంఘం నుంచి. వారికి మరోసారి మా క్రికెట్ సభ్యుల అభిమానులందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అది ఈ మా చరిత్రలో మేము చేసే కార్యక్రమాల్లో కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలనే ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుంది. ఆ మాదిరిగానే ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే మా వాళ్ళు ఇప్పుడు ఇచ్చే ఏదైతే